ఏపీ ప్రభుత్వం రెండో విడత అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు కసరత్తు చేస్తోంది. గతంలో తీసుకున్న నిర్ణయం మేరకు పీఎం కిసాన్తో పాటుగా ఈ పథకం నిధులు విడుదల చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. దీపావళి వేళ PM Kisan ఇరవై ఒకటవ విడత నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. పీఎం కిసాన్తో పాటుగానే Annadata Sukhibhava రెండో విడత నిధులు కూడా జమ కానున్నాయి. ఈ మేరకు ముహూర్తం ఖరారు చేసింది. దీనికి సంబంధించి రైతులకి కీలక సూచనలు కూడా చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం రైతులకు PM Kisan, Annadata Sukhibhava నిధులు విడుదల దిశగా కార్యాచరణ అయితే సిద్ధం చేసింది. అక్టోబర్ పద్దెనిమిదిన ఈ రెండు పథకాల నిధులను రైతుల ఖాతాలో జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. దీపావళి వేళ రైతులకు నిధులు అందించాలని కేంద్రం కూడా భావిస్తుంది. దీంతో పీఎం కిసాన్తో పాటుగా మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించిన మొత్తం నిధులు రైతుల ఖాతాలో జమ కానున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవయో విడత నిధుల్ని ఆగస్టు రెండున విడుదల చేశారు. ఇక ఇరవై ఒకటో విడత నిధుల్ని దీపావళి నాడు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్యలో నలభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది ఖాతాల్లో జమ కావాల్సిన నిధుల్ని ఆగస్టు రెండున జమ చేశారు. PM Kisan కింద ఏటా ఆరు వేలు ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటుగా మూడు విడతలుగా ఇస్తామని అధికారిక వర్గాలు కూడా తెలిపాయి. దీని ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదో తేదీన రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ కానున్నాయి.